Hi friends, welcome to Karanya's Kitchen. Karanya's కిచెన్లో ఈరోజు వీడియోలో మైదా కానీ గోధుమ పిండి కానీ వాడుకోకుండా సింపుల్గా తక్కువ టైంలోనే ప్రిపేర్ చేసుకోగలిగే పునుగులు ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపిస్తాను. అండ్ దానిలోకి కాంబినేషన్గా ఒక కమ్మటి పల్చటి చట్నీని చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది రెండింటి కాంబినేషను. ఇది ఈవినింగ్ స్నాక్స్లో కానీ లేదంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి, చాలా ఈజీగా ప్రిపేర్ చేసేయచ్చు. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు అనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ పునుగుల కోసం ముందుగా ఒక గిన్నెని తీసుకుని అందులోకి ఒక కప్పు వరకు మినపగుళ్ళని తీసుకోండి. నెక్స్ట్ అదే కప్పుతో ఒక కప్పు వరకు బియ్యం తీసుకోండి. సేమ్ క్వాంటిటీ తీసుకుంటే బాగుంటాయన్నమాట పునుగులు అనేవి. ఇప్పుడు వీటిని శుభ్రంగా నీళ్లతో ఒక రెండు మూడు సార్లు బాగా కడుక్కోవాలి. ఇలా కడిగిన తర్వాత మళ్ళీ ఇవి మునిగేంత వరకు నీళ్ళని పోసుకుని గిన్నె మీద మూతను పెట్టి ఒక రెండు గంటల పాటు నానపెట్టుకోండి. మీరు ఈవినింగ్ టైం చేసుకోవాలి అనుకుంటే మార్నింగ్ లెవెన్ ట్వెల్వ్ అలా నానపెట్టినా కూడా సరిపోతుంది. లేదు మార్నింగ్ టైంలో చేసుకోవాలనుకుంటే నైట్ నానపెట్టుకున్నా కూడా సరిపోతుంది అనమాట. ఇక్కడ నేను మీకు ఒక రెండు గంటల పాటు నానపెట్టిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా నానిన తర్వాత ఒక మిక్సీ జార్ని తీసుకుని అందులోకి మనం ముందుగానే నానపెట్టుకున్న బియ్యం అండ్ పప్పుని రెండింటిని కొద్ది కొద్దిగా వేసుకోండి. మిక్సీ జార్కి సరిపడినంతగా వేసుకోండి. ఇక్కడ నేను తీసుకున్న క్వాంటిటీకి రెండు బ్యాచెస్గా గ్రైండ్ చేస్తున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి వీడియోలో చూపిస్తున్న విధంగా సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఇదే అనమాట, ఆలు. ఒక మీడియం సైజ్ ఆలు తీసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. ఆలు వేసుకోవడం వల్ల మనం చేసుకునే పునుగులని ఇన్స్టెంట్గా చేసుకుంటున్నాం కదా, అంటే గట్టిగా లేకోకుండా సాఫ్ట్గా రావడానికి అండ్ పైన లేయర్ కూడా క్రిస్పీగా రావడానికి చాలా బాగా హెల్ప్ చేస్తుంది. అండ్ ఇది పచ్చి ఆలుని, దాన్ని ఇలా సగానికి కట్ చేసుకుని సగంని ఒక బ్యాచ్లో గ్రైండ్ చేసుకోండి, ఇంకొక సగంని రెండో బ్యాచ్లో గ్రైండ్ చేసుకోండి. సో that ఈక్వల్గా ఉంటుంది. ఇలా రఫ్గా కట్ చేసేసుకుని వేసుకుని నీళ్ళు ఏమీ వేయకోకుండా వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోండి. అవసరం పడితేనే ఒకటి లేదా రెండు టేబుల్ స్పూన్ల నీళ్ళని పోసుకుంటూ వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఇంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అండ్ కన్సిస్టెన్సీ కూడా ఇలాగే ఉండాలి. ఇదంతా కూడా కొంచెం వెడల్పుగా ఉండే ఒక గిన్నెలోకి వేసుకోండి. తర్వాత ఇదే విధంగా మిగిలిన బియ్యం పప్పును వేసుకోండి. అండ్ మిగిలిన సగం ఆలూని మీకు ఇందాక చెప్పడం మర్చిపోయాను, ఇప్పుడే మీ రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. మీరు కావాలంటే రెండింటికి సపరేట్ సపరేట్గా వేసుకుని గ్రైండ్ చేసుకోవచ్చు రెండు బ్యాచెస్కి, లేదంటే ఒకేసారి వేసైనా సరే గ్రైండ్ చేసుకోండి. ఇలా మొత్తం కూడా గ్రైండ్ చేసుకుని గిన్నెలోకి వేసుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక రెండు నిమిషాల పాటు బాగా బీట్ చేసుకోవాలి. ఇలా బీట్ చేయడం వల్ల పిండిలో మనకి ఒదుగొస్తుందన్నమాట. అండ్ చక్కగా ఎయిర్ ఫామ్ అయ్యి పునుగులు కూడా చక్కగా పొంగుతాయి, పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా ఒక రెండు నిమిషాల పాటు బీట్ చేసేసుకుని ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర అండ్ ఒక చిన్న ఉల్లిపాయని సన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. పిండిలో ఉల్లిపాయ ముక్కలు అనేది తక్కువ వేసుకోండి, తినేటప్పుడు నంచుకుంటూ తింటే టేస్ట్ బాగుంటాయి. నెక్స్ట్ ఇందులోనే ఒకటి లేదా రెండు పచ్చిమిర్చిని కూడా ఇలాగే సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. ఒక రెమ్మ కరివేపాకుని అలాగే సన్నగా కట్ చేసుకుని కొద్దిగా కొత్తిమీరని కూడా. కొత్తిమీర అండ్ కరివేపాకు అనేది కంప్లీట్లీ ఆప్షనల్, ఉంటే వేసుకోండి లేదంటే స్కిప్ చేయొచ్చు. కానీ ఉల్లిపాయ పచ్చిమిర్చిని మాత్రం స్కిప్ చేయకుండా వేసుకోండి. ఇప్పుడు మరొకసారి ఈ పిండి అంతా కూడా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు వంట సోడాని వేసుకోండి. బేకింగ్ సోడా అంటాం కదా, అది వేసి ఒకసారి కలుపుకుని మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టుకోండి. అండ్ ఈ పిండి అనేది ఒక ఐదు నిమిషాల పాటు నానేలోపు సింపుల్గా వన్ మినిట్లో ప్రిపేర్ చేసుకోగలిగే ఒక చట్నీని చూపిస్తాను. ఫస్ట్ ఒక మిక్సీ జార్ని తీసుకుని అందులోకి ఒక పావు కప్పు వరకు పుట్నాల పప్పు వేసుకోండి. అందులోనే ఒక నాలుగు పచ్చిమిర్చి, ఈ పచ్చడి అనేది కొంచెం కారంగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. పచ్చిమిర్చిని ఫ్రై చేయాల్సిన అవసరం కూడా ఏం లేదు, అలాగే వేసుకోవచ్చు. అలాగే వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక చిన్న చింతపండు రెమ్మ వేసుకోండి. రెండు కరివేపాకు ఆకులు, జస్ట్ ఆకులు మాత్రమే సరిపోతాయి. ఇందులోనే మీ రుచికి సరిపడినంత ఉప్పు వేసి అండ్ అలాగే కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటే టేస్ట్ బాగుంటుందన్నమాట పచ్చడిది. వీలైనంత వరకు స్కిప్ చేయకుండా వేసుకోండి, చాలా టేస్టీగా వస్తుంది. వేసి ఫస్ట్ నీళ్ళు ఏమి వేయకోకుండా ఇలా కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోండి. ఆ తర్వాత సరిపడిన నీళ్ళని పోసుకుని కొంచెం జారుగానే ఈ పచ్చడిని ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను చూడండి వీడియోలో. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న పచ్చడిని ఒక గిన్నెలోకి వేసుకుని ఇందులోకి సింపుల్గా తాలింపు పెట్టుకోండి. అదే మిక్సీ జార్లో కొంచెం నీళ్లు కూడా పోసేసి chutney వేస్ట్ అవ్వకుండా ఇందులోకి వేసుకోండి. తాలింపులో శనగపప్పు వేసుకోకుండా మిగిలినవన్నీ వేసేసేసి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో ఇలా కరివేపాకు వేసి ఫ్రై చేసేసి ఈ తాలింపుని చట్నీలో వేసుకోవడమే. చాలా సింపుల్, అందరికీ తెలిసిందే కాబట్టి పెద్దగా చూపించడం లేదు తాలింపు అనేది. ఇలా తాలింపుని చట్నీలో వేసుకుని ఒకసారి కలిపేసేసి పక్కన పెట్టుకోండి. మనకి chutney కూడా రెడీ అయిపోయింది. సింపుల్గా వన్ మినిట్లో చేసేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి పునుగులు ఎలా వేసుకోవచ్చో చూపిస్తాను. ఒక ఐదు నిమిషాలు అయిన తర్వాత పిండి మూత తీసి చూపిస్తున్నాను చూడండి. మీరు చూడొచ్చు పిండి అనేది సాఫ్ట్గా ఫ్లఫీగా వచ్చిందనమాట. చూసారా, అలా ఎయిర్ గ్యాప్స్ కూడా వచ్చాయి. ఇలా రావాలి, అప్పుడే మీకు పునుగులు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. సో ఇప్పుడు ఇది ఒకసారి బాగా కలిసేట్లు కలుపుకుని నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ చేతిని తడి చేసుకోండి. అలా తడి చేతితో సైడ్ నుంచి పిండిని తీసారంటే చక్కగా మనకి ఎక్కువ పిండి అనేది చేతికి అంటుకోకుండా ఇలా చక్కగా చిన్న చిన్న పునుగులు వేసేసుకోవచ్చు. మీరు వీటిని మీకు నచ్చిన సైజుల్లో వేసుకోవచ్చు. నేను బాగా చిన్నగా వేసాను, మీకు నచ్చితే కొంచెం పెద్ద సైజులో కూడా వేసుకోవచ్చు, నో ప్రాబ్లం, చక్కగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు నూనె వేడైన తర్వాత నేను ఇందాక చూపించినట్లుగా సైడ్ నుంచి పిండిని తీసి ఇలా చక్కగా నూనెలోకి పునుగులు వదులుకోవడమే. మీరు చూడొచ్చు, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేయచ్చు. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా ఈజీగా చేసేస్తారనమాట. ఇలాగే మిగిలిన పిండితో పునుగులు అనేవి నూనెలోకి వేసుకోండి. మరీ ఎక్కువగా వేయకండి, కొంచెం అలా వేసేసుకుని పల్చగా అవి కొంచెం హాఫ్ కుక్ అయిన తర్వాత తీసేసేసి గిన్నెలోకి వేసుకోండి. మళ్ళీ రెండో బ్యాచ్ వేసుకుని ఆ రెండింటిని కలిపి ఫ్రై చేయండి. అప్పుడు చక్కగా గుల్లగా అన్నిటికీ ఈవెన్గా ఆ వేడి వెళ్ళి చక్కగా ఫ్రై అవుతాయన్నమాట. మీరు పెద్ద సైజులో చేసుకున్నా ఇలాగే చేసుకోండి, చిన్నగా చేసుకున్నా కూడా ఇలాగే చేసుకోండి. ఇలా రెండు బ్యాచ్లు ఒకేసారి కలిపి ఫ్రై చేయడం వల్ల ఒకటి చక్కగా ఫ్రై అవ్వడము, మరొకటి టెంపరేచర్ కూడా కరెక్ట్గా ఉంటుందన్నమాట. చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఫ్రై అవుతున్నాయో పునుగులు అయితే చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. ఒకసారి తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేయండి. పిల్లలు ఇంట్లోనే హాలిడేసే కదా, ఇంట్లోనే ఉంటుంటారు.
ఏదో ఒకటి చేయమని సతాయిస్తూ ఉంటారు. అలాంటప్పుడు ఇలా చిట్టి చిట్టి పునుగులు వేసి ఇచ్చేసారంటే కడుపు నిండా తినేస్తారు, మరలా రెండు మూడు గంటల వరకు మాట్లాడరు కూడా. అంత ఈజీ ప్రిపేర్ చేయడం, అంత టేస్టీగా కూడా ఉంటాయన్నమాట. పునుగులు చూడండి, ఈ విధంగా మంచి గోల్డెన్ కలర్లోకి ఫ్రై చేసుకున్న తర్వాత తీసేసేసి ఆ జాలిగిన్నెలోకి వేసుకుని కొంచెం ఎక్స్ట్రా ఆయిల్ పోయిన తర్వాత తీసేసి ప్లేట్లోకి వేసుకుని వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. ఇదే విధంగా మిగిలిన పిండితో కూడా ఈ పునుగుల్ని ఫ్రై చేసి ప్లేట్లోకి వేసుకోండి. ఇలా సర్వ్ చేసుకునేటప్పుడు ప్లేట్లోకి కొన్ని పునుగులు వేసుకున్న తర్వాత సైడ్లో మనం ప్రిపేర్ చేసుకున్న సింపుల్ chutney వేసేసుకోండి. చాలా ఈజీ ఈ chutney ప్రిపేర్ చేయడం అయితే. నెక్స్ట్ ఖచ్చితంగా మీరు సైడ్లో ఉల్లిపాయ ముక్కలు నంచుకోవడానికి పెట్టుకోండి, అప్పుడే మీకు మరింత టేస్టీగా ఉంటాయి ఈ పునుగులు అనేవి. నేను చూపించిన క్వాంటిటీలో ఫోర్ టు ఫైవ్ మెంబర్స్ ఉన్న ఫ్యామిలీకి కరెక్ట్గా సరిపోతుంది. చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో, పైన కరకరలాడుతూ లోపల సాఫ్ట్గా పునుగులు చాలా టేస్టీగా వచ్చాయి. నేను మీకు ఒకటి తుంపి కూడా చూపిస్తాను చూడండి, చాలా బాగున్నాయి. అలా చక్కగా తుంపుకోకుండా చిన్న పునుగును అలా తీసేసుకుని చట్నీలో నంచుకుని తిన్న తర్వాత సైడ్లో కొన్ని ఉల్లిపాయ ముక్కలు కూడా నంచుకుని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటాయి. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కానీ నచ్చినట్లయితే వీడియోని ఒక్క లైక్ చేసేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, అందరూ ట్రై చేస్తారు. మరిన్ని యమ్మీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం Karanya's Kitchen సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. Thanks for watching.